Hello everyone. So ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much and welcome back my channel Jyothi Sandeep channel. And నా ఛానల్లో ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? అండ్ చాలా చాలా స్పెషల్ వ్లాగ్ అండి ఇది. అండ్ ప్రతి ఒక్కరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వ్లాగ్ అదేంటంటే మా dance క్లాస్. Dance క్లాస్ అంటే dance ఇన్స్టిట్యూట్ అండి. ఎస్, మాకు ఎంతో ఇష్టమైన, చెప్పాలంటే ఒక టెంపుల్ లాంటి ప్లేస్ ఇది. ఈ dance క్లాస్ మాకు చాలా స్పెషల్. అండ్ చాలామంది అడుగుతున్నారు మీ dance వీడియోస్లో మీ dance క్లాస్ ఎక్కడుంది, మీరు అసలు ఎలా చేస్తారు, మీ వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయని. ఇండియాలోనే కాదు వేరే కంట్రీస్ నుంచి కూడా మాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. ఈరోజు కంప్లీట్గా మా dance ఇన్స్టిట్యూట్ ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించబోతున్నాను. నాతో పాటు వచ్చేయండి.
Hey hi, this is Santosh Jackson. So working from team Aata Sandeep. So నేను ఇక్కడ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ నేను డాన్సర్గా వచ్చి అటు నుంచి అసిస్టెంట్ పొజిషన్ తీసుకొని అటు నుంచి ఇప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అని నాకు ప్లేస్మెంట్ తీసుకున్నాను. I'm very happy to the team Aata సందీప్లో నేను ఒక లీడ్ రోల్ని నేను ఇక్కడ చూసుకుంటాను. కాస్ట్యూమ్స్ కానివ్వండి, ప్రాపర్టీస్ కానివ్వండి, అండ్ మా డాన్సెస్ గర్ల్స్ అండ్ బాయ్స్ని కోఆర్డినేషన్ చేయడం కానివ్వండి, ఏ టు జెడ్ ఏదైనా సరే ఇక్కడ నేను చాలా బాగా హ్యాండిల్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ టీమ్ ఆట సందీప్లో నేను ఒక మైకేల్ జాక్సన్ అనే dance ఫామ్ నాకు స్పెషల్ అనమాట. సో ఈ dance స్టైల్లో ఇక్కడ ఏ ఈవెంట్ ఉన్నా, ఇక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా, ఏ షూట్ ఉన్నా ఫస్ట్ కాల్ వచ్చేది మనకి సంతోష్ జాక్సన్. సో ఇక్కడ సందీప్ అన్నయ్య నాకు ఇక్కడ మైకేల్ జాక్సన్ స్టైల్లో గుర్తించి ఇక్కడ నాకు ఒక ప్లేస్ ఇచ్చి నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. సో నేను మైకేల్ జాక్సన్ అనే dance స్టైల్లో నేను చాలా ఈవెంట్స్ చేశాను, చాలా స్టేజ్ షోలు చేశాను. ఆ ఆపర్చునిటీ నాకు ఇచ్చారు మా మాస్టర్ ఆట సందీప్ మాస్టర్. ఇక్కడ మేము చాలా టీవీ రియాలిటీ షోస్ కానివ్వండి, సంగీత్ ఈవెంట్స్ కానివ్వండి, పెద్ద పెద్ద కార్పొరేట్ షోస్ కానివ్వండి, దీనిలో నేను వన్ ఆఫ్ the team కోరియోగ్రాఫర్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. అండ్ బ్యాక్ ఎండ్లో మేము వచ్చేసి కో డాన్సెస్ కోఆర్డినేషన్ కానివ్వండి, costumes, property, A to Z A to Z ఏదైనా సరే మేము ఇక్కడ చూసుకుంటాం. అండ్ టీవీ రియల్ షోస్ మేము Zee Telugu, A B C D and Maa T V neethone dance. ఈ రియల్ షోలో వర్క్ చేసినప్పుడు సందీప్ అన్నయ్య అండ్ వదిన ఆన్ స్టేజ్లో వాళ్ళు హార్డ్ వర్క్ చేసినప్పుడు బ్యాక్ స్టేజ్లో నేను, శ్రీను అన్న అండ్ రవి చాలా హార్డ్ వర్క్ చేసాము. డే అండ్ నైట్ చాలా కష్టపడేవాళ్ళం అనమాట. అండ్ దీంతో పాటు మా డాన్సెస్, మా టీమ్ ఆట సందీప్ డాన్సెస్ కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. సమ్ టైమ్స్ మేమే షాక్ అవుతాము, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానివ్వండి, సెలబ్రిటీస్, ఐఏఎస్ ఆఫీసర్స్, ఇలా చాలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకి dance నేర్పిస్తూ ఉంటాము, స్పెషల్గా టీచ్ చేస్తూ ఉంటాము. అండ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం అనమాట. సో వాళ్ళు మాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. సో గైస్, ఇది నా జర్నీ. సో టీమ్ ఆట సందీప్లో ఈ జర్నీ ఇలాగే ఫర్ ఎవర్ ఉండాలి. And do follow team Aata Sandeep on Instagram and YouTube. Please subscribe.
So hi everyone, myself Ravikumar. నేను Sandeep Steps Dance Academyలో I'm the instructor here. So ఇక్కడ మేము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ dance నేర్పిస్తూ ఉంటాం కిడ్స్కి. ఫ్యూజన్, వెస్టర్న్, బాలీవుడ్ కానీ, కంటెంపరీ వర్షన్ కానీ. సో అండ్ మార్నింగ్ మనకి జుంబా క్లాసెస్ కూడా ఉంటాయి అండ్ ఆన్లైన్ సెక్షన్స్ కూడా ఉంటాయి మనకి. సో ఇక్కడ మనకి ఏజ్ గ్రూప్ వచ్చేసి from five years to fifty years plus వరకు we have age limit here. So మా dance క్లాస్లో వెయిట్ లాస్కి ఆల్ ఏజ్ గ్రూప్స్కి బెస్ట్ జుంబా సెక్షన్స్ ఉన్నాయి. అండ్ సెలబ్రిటీస్కి అండ్ ఆర్టిస్ట్కి నేనే పర్సనల్గా ట్రైన్ చేస్తూ ఉంటాను. సో మా క్లాస్లో five to six batch kids అనమాట. Kids say hi. So మేము కిడ్స్కి ఫ్లెక్సిబిలిటీ పైన చాలా వర్కౌట్ చేస్తూ ఉంటాం అన్నమాట ఇక్కడ. సో దీంట్లో the best కిడ్స్ని మేము షూట్స్కి, ఈవెంట్స్కి పంపిస్తూ ఉంటాం. అండ్ అలాగే మాస్టర్ది ఏమైనా మూవీ షూట్ ఉన్నా కూడా మేము పంపిస్తూ ఉంటాం. అండ్ మా క్లాస్లో ఎక్కువ మేము రీల్స్ చేస్తాం అన్నమాట. సో మీరు చూడొచ్చు, మా కొన్ని రీల్స్ అయితే చాలా వైరల్ అయినాయి. You can watch it on our Instagram page. So you trust us, you can dance in Sandeep Steps Dance Academy because you will get a very good vibe and you will rock here in this stage. So you will get the best section in our Sandeep Steps Dance Academy. For more details, please follow our page Sandeep Steps Dance Academy and
Hi everyone, this is Spring Seenu from team Aata Sandeep. Team Aata Sandeepలో నేను కోర్ టీమ్ కొరియోగ్రాఫర్ని. సో ఇక్కడ నాకు ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేనే కాదు, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు మా టీంలో. రెగ్యులర్గా మేము బిగ్ ఫ్యాట్ సంగీత్ ఈవెంట్స్ చేస్తుంటాం, కార్పొరేట్ ఈవెంట్స్ చేస్తుంటాం, టీవీ షోస్ చేస్తుంటాం అండ్ అవార్డ్ ఫంక్షన్స్ చేస్తుంటాం, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేస్తుంటాం. ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో పెద్ద పెద్ద హీరోస్ అందరితోటి మేము dance చేపిస్తుంటాం. అండ్ జనరల్గా మేము అబ్రాడ్లో కూడా ఆన్లైన్ సెషన్స్ తీసుకుంటాం. So well training. And ఇంకొకటి అప్కమింగ్ అప్కమింగ్ ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడ స్పెషల్ ట్రైనింగ్ జరుగుతుంది, అది కూడా మేమే హ్యాండిల్ చేస్తాం. సందీప్ మాస్టర్ మూవీ షూటింగ్స్ కానీ అండ్ ప్రమోషనల్ షూట్స్ కానీ అండ్ మాస్టర్ది ప్రతి ఒక్క పర్సనల్ వర్క్ కానీ మాస్టర్ అకౌంట్స్ కానీ I manage everything for team Aata Sandeep.
హలో ఎవ్రీవన్, నా పేరు స్వాతి. మా కిడ్స్ వచ్చేసి దివ్యాంశి రెడ్డి, తన్సీ రెడ్డి. నేను ఇక్కడ Sandeep Steps Dance Academy స్టూడియోలో ఉన్నాను. ఇక్కడ dance బాగా నేర్పిస్తారు పిల్లలకి. ఇది వచ్చేసి మోతీనగర్లో ఉంది, మోతీనగర్ సిగ్నల్ దగ్గర, చాలా దగ్గర. మేము వచ్చేసి స్నేహపురి కాలనీలో ఉంటాము. ఇన్స్టిట్యూట్కి మాకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ dance బాగా చెప్తున్నారు అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ dance నిజంగానే చాలా బాగా చెప్తున్నారు. పిల్లలకి కేరింగ్ కానీ, స్టెప్స్ నేర్పించే విధానం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఫస్ట్ బాబుని జాయిన్ చేయించాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. బాబు చాలా అసలు అసలే ఎక్స్పీరియన్స్ లేదు తనకి, బేసిక్స్ dance స్టెప్స్ కూడా వచ్చేవి కాదు బాబుకి. సో ఒక త్రీ ఫోర్ మంత్స్లో చాలా బెటర్ అయ్యాడు. సరే అని చెప్పేసి ఇంకా నేను పాపను కూడా జాయిన్ చేయించాను. ఇప్పుడు పాప కూడా చాలా బాగా చేస్తుంది dance. నాకైతే నచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఫీజు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బేర్ చేసేంతనే ఉంటుంది. సో మీరు అందరు ఇక్కడ చేస్తే బాగుంటుంది. వాష్రూమ్స్ అన్నీ బాగున్నాయి. ఎన్విరాన్మెంట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా బాగుంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు పిల్లలకి. dance చేసే వాళ్ళు కూడా వీళ్ళు సందీప్ మాస్టర్ వాళ్ళే చెప్తుంటారు. వీళ్ళ దగ్గర వీళ్ళ అసిస్టెంట్స్ కూడా ఉంటారు. త్రీ టు ఫోర్ మెంబర్స్ ఉంటారు. వీక్లీ సిక్స్ డేస్ ఉంటుంది dance, సండే ఆఫ్ ఉంటుంది. యాక్చువల్లీ నేను ఈ dance ఇన్స్టిట్యూట్ చూశాను, చాలా డేస్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. కాకపోతే నాకు తెలీదు ఇక్కడ సందీప్ మాస్టర్ వాళ్ళే చేస్తున్నారు అని చెప్పేసి తెలీదు. నేను Bigg Boss season seven Sandeep master గారిని చూశాను. అక్కడ తన dance స్టెప్స్ అవన్నీ చూసి ఓకే ఈ మాస్టర్ ఇక్కడ మనకి ఇంటికి దగ్గరలోనే ఉంది, అసలు మనం ఎందుకు వెళ్ళకూడదు, రీజనబుల్గానే ఉన్నాయి కదా ప్రైజెస్ అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి చేశాను. మెయిన్ సందీప్ మాస్టర్ అయిన జ్యోతి మేడం కోసమే, వాళ్ళని కలవచ్చు కదా అని చెప్పేసి నేను మెయిన్ రీజన్ అదే అసలు. ఇక్కడ లేడీస్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Every week Jyothi Raju madam వాళ్ళు వస్తారు. వచ్చేసి లేడీస్కి సమ్ లేడీస్కి కొంచెం ప్రాబ్లం ఉంటుంది, షార్ట్స్ వేసుకోకూడదు, ట్రాక్స్ ఇలా ఉంటుంది కదా. సో అది మేడం వచ్చి క్లియర్గా చెప్తారు, అన్నీ చూసుకుంటారు. అండ్ ఇంటరాక్షన్ కూడా చాలా బాగా చేస్తారు మేడము. మాకు చాలా బాగా నచ్చింది. సో గర్ల్స్ సెక్యూరిటీ బాగుంటుంది ఇక్కడ.
సో మా dance క్లాస్లో ఇంకొక పర్సన్ని మీకు చూపిస్తాను. And hi Sindhu.
Hi అక్క,
So she Sindhu
నమస్తే.
అండ్ నిజంగా అర్ధనారీశ్వర అని చెప్పొచ్చు. చాలా మంచిది, మేమంటే చాలా ఇష్టం. సో తనే మాట్లాడుతుంది, మేమంటే ఎంత ఇష్టమో తనే బాగా చెప్తుంది.
హాయ్ అండి. అక్క వాళ్ళు చాలా మంచి వాళ్ళు, బావగారు కూడా చాలా మంచి వాళ్ళు. మీ మా అని భేదం లేదు. వాళ్ళు ఎక్కడికి ఎక్కడ ఉన్న ఈవెంట్ చేసుకొని వచ్చినా చాలా మంచిగా మామూలులాగా మాట్లాడతారు. సో వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి దిష్టి తీసి వెళ్తాను. వాళ్ళంటే చాలా అభిమానం. వాళ్ళ కోసం కూడా లెక్కటిది. కొంతమంది అయితే ఈవెంట్ చేసే వాళ్ళు కొంతమంది మీరెంత అన్న కొంచెం తీసేస్తారు కదా, అలా కాదు. మా అక్క బంగారం.
అంటే అంటే నేను ఎందుకు తన గురించి చెప్తున్నానంటే ఒక ఫోర్ ఇయర్స్, నాలుగేళ్ళ ఇంకెక్కువ ఇంకెక్కువ ఎన్నో సంవత్సరాల నుండి తను తను ఎన్నో సంవత్సరాల నుండి మమ్మల్ని ఫాలో అయ్యి మాకెక్కడ దిష్టి కొడుతుందేమో అని వచ్చి దిష్టి తీస్తుంది.
ఓ ఎక్కువ ఎక్కువనే ఉంది. మీ మా ఉన్న కాడ నుంచి.
దిష్టి తీసి ఒక్క వన్ రూపీ కూడా తీసుకోదండి. మీరు నమ్ముతారో లేదో నిజంగా చెప్తున్నాను. ఎప్పుడు అంటే మేము ఆ ప్రేమతో మేము ఇలా బలవంతంగా చేతిలో పెడతాం తప్పించి ఏ రోజు డబ్బులు అడగదు, తీసుకోదు. మేమంటే అంత ఇష్టం ఈమెకి. అండ్ నిజంగా చాలా అభిమానంతో మా దగ్గరకు వచ్చి దిష్టి తీసేసి వెళ్తుంది. అండ్ చాలా మంచిది Sindhu. Thank you Sindhu.
Thank you అక్క.
And ఈరోజు ఏదో క్లాస్ కొత్తగా ఉందని చెప్పేసి వచ్చి చూసి దిష్టి తీయడానికి వచ్చింది. అండ్ ఎలా ఉంది సింధు క్లాసు?
చాలా బాగుంది. మీ మంచి మనసులాగానే ఇది కూడా మంచిగా అందంగా చేశారు.
అండ్ అదే ఈ క్లాస్ ఈ రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఈరోజు క్లాస్ కొంచెం రెనోవేషన్ అయింది కాబట్టి దిష్టి తీయడానికి వచ్చింది. అండ్ సో సేవ్
మనసు నుంచి చెప్పడానికి రావట్లేదు. మా అక్క చాలా చల్లగా ఉండాలి, కష్టాలన్నీ పోవాలి, చల్లగా ఉండాలి, ఇంత మంచి మనసు.
చాలా చూసారు కదా, మనం అంటే ఎంత అభిమానించే మనుషులు ఉన్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలండి, we are so blessed అంతే. Thank you.
Thank you.
So friends చూశారు కదా మా dance ఇన్స్టిట్యూట్ బ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఎవరైనా సరే వచ్చి dance నేర్చుకోవచ్చు. అండ్ స్పెషల్లీ మీరు ఇక్కడికి వచ్చి ఒక ప్రొఫెషనల్ రీల్ కానీ ప్రొఫెషనల్ dance video నేర్చుకొని ప్రాపర్గా షూట్ చేయాలంటే ఇక్కడ మా టీం అందరూ ఉన్నారు. జస్ట్ మీరు వచ్చి dance నేర్చుకుంటే. అండ్ మేకప్ సర్వీస్ కూడా ఉంది. She's Navata, Navata makeup studio. And Praveen is a professional D O P cameraman. మా వీడియోస్ అన్నీ కూడా అద్భుతంగా షూట్ చేస్తాడు. తనే కాదండి, ఇంకా చాలామంది ఉన్నారు. సో మా మాస్టర్స్ అందరూ ఉంటారు. సో ఎవరైనా సరే ఇన్స్టిట్యూట్కి వచ్చి హ్యాపీగా dance నేర్చుకొని మీ రీల్స్ని ప్రొఫెషనల్గా మా ఇన్స్టిట్యూట్లో షూట్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా స్టూడెంట్స్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మీ కిడ్స్ని త్రీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా dance నేర్పించబడును. Anybody can dance. ఇక్కడ ఎవరైనా dance నేర్చుకోవచ్చు. అండ్ thank you all. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా dance ఇన్స్టిట్యూట్ బ్లాగ్ మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. Tata, bye, see you.
Bye.